Welcome to HYCO PROPERTIES. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి 133 square yards north face house అండి. ఇది వచ్చేసి మనకు Rampally Hyderabad లో లొకేట్ అయింది. Near RL nagar అండి. RL nagar నుంచి మెయిన్ రోడ్ నుంచి అయితే జస్ట్ ఒక 300 మీటర్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నదండి. మీకు చూడొచ్చు, వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీ అండి. సీసీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉన్నదండి, మంజీరా కనెక్షన్ కూడా వచ్చిందండి. వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీస్ ఉన్నాయి, చుట్టూ ఇల్లులు ఉన్నాయండి. మంచి కాలనీలో మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉన్నది. G+1 property అండి. మనకు 20x60 dimensions అండి. మనకు 2200 SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చింది. చూడొచ్చు, మంచి పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారు. నార్త్ ఫేస్ వస్తుంది. బోర్ ఉన్నదండి, సంపు ఉన్నది, సైడ్ సెట్ బ్యాక్ కూడా ఇచ్చారండి. చూడొచ్చు, మొత్తం గ్రానైట్తో కింద ఫ్లోరింగ్ అంతా నీట్గా ఇచ్చారండి. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ఇది మనకు ఎంట్రన్స్ అండి. వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి, చాలా నీట్గా ఇచ్చారు, చూడొచ్చు మీరు. హాల్ వచ్చేసి 60 పొడవు ఉన్నది కాబట్టి మీకు చూడొచ్చు, లెంతీగా హాల్ కూడా చాలా బాగా వచ్చింది. సిట్టింగ్ ఏరియా అంతా కూడా వచ్చిందండి. మళ్ళీ ఈస్ట్ డోర్ కూడా ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి, పూజా రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సో వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ అంతా కూడా, హాల్ కూడా వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్. సో పెద్ద సైజ్ కూడా బాగుందండి, బాత్రూమ్ సైజ్ కూడా. సో టీవీ యూనిట్, పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చండి. కామన్ బాత్రూమ్ అండి ఇక్కడ. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. G+1 property అండి. సో రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉందండి. ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ అన్ని కంప్లీట్ అయినాయి. ఓన్లీ కలర్ పెండింగ్ ఉన్నది, శానిటరీ ఐటమ్ ఫిట్ చేయడం ఉన్నదండి. కాలనీ అయితే చాలా బాగుందండి. వెల్ ఎస్టాబ్లిష్డ్ కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మీకు మంచి పార్కింగ్ ఏరియా కూడా ఇచ్చారు. ప్రైస్ వచ్చేసి 1,05,00,000గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియేట్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, చూద్దాం. మొత్తం హౌస్ అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండ్ వరకు చూడండి, మొత్తం హౌస్ అంతా కూడా చూపిస్తాను.
మీకు చుట్టూ కాలనీ కూడా చూడొచ్చండి. ఇల్లులు అన్నీ ఉన్నాయండి, చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. చాలా మంచి కాలనీ అండి. ఇది బాల్కనీ ఏరియా చూడొచ్చు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకు చూడొచ్చు హాల్ అంతా కూడా వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చి చాలా బాగా ఇచ్చారండి. మనకి ఇక్కడ డైనింగ్ హాలు, పూజా రూమ్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ అండి ఇది. ఇక్కడ వాష్ ఏరియా కూడా వస్తుందండి. చూడొచ్చు, ఇదంతా వాష్ ఏరియా. సో ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో మనకు ఇక్కడ నుంచి మంచి స్కూల్స్ కూడా ఉన్నాయండి. ఇంటర్నేషనల్ స్కూల్స్, అన్ని స్కూల్స్ కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. హాస్పిటల్స్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా నియర్ బై ఉంటాయండి. హాస్పిటల్స్ కానీ అన్నీ కూడా. ఇక్కడ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో మీరు చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. 7989363867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you అండి. Thank you so much.